మీ ప్రాపర్ ఎక్కడ?
అంటే మా ప్రాపర్ వచ్చేసి మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్, పాలమూరు, ఉమ్మడి పాలమూరు.
ఓకే.
సో, ఇప్పుడు మేము కర్ణాటకలో రాయచూర్ డిస్ట్రిక్ట్‌లో సెటిల్డ్ అయి ఉన్నాం.
హ్మ్. ఓకే.
సో, నా ప్రైమరీ స్టడీస్ మొత్తం అక్కడే కంప్లీట్ అయ్యాయి.
హ్మ్.
మిగతా స్టడీస్ మొత్తం బెంగుళూరులో చేశాను.
సో, అలా మీకు కన్నడ బాగా వస్తుంది.
యాహ్! కన్నడ బాగా వచ్చు.
సో, తమిళ్ కూడా మాట్లాడతారా మీరు?
ఆ! తమిళ్.
అంటే తమిళ్‌లో డబ్బింగ్ చెప్తా ఉంటారు కదా!
ఆ!
సో ఓకే.
చెప్తుంటా.
తమిళ్‌లో ఏమైనా డైలాగ్స్ గుర్తున్నాయా?
యాహ్! అంటే నేను చెప్పిన దానికన్నా సాయి పల్లవిది నాకు నచ్చిందని చెప్పాను కదా!
ఓకే.
అదే చెప్తాను.
ఓకే. చెప్పండి ఒకసారి.
ఈ కడలుక్కుం ఆకాశం తొక్కుం నేడే ఇల్ల దూరం ఎనుక్కుం అవనుక్కుం. Yes. I forever in a long distance relationship with my love. ఉనద పేరు ముకుంద్ అని చెప్పి.
సో, మీకు లవర్ ఉన్నారా?
లవర్ అంటే క్రష్ ఉన్నారు.
హ్మ్.
ఇంకా నేను వాళ్ళతో ఎవరితో మాట్లాడలేదు ఇంకా.
ఓకే.
సో, మాట్లాడను కూడా. ఇంకో 6 మంత్స్ ఉంది నా కాలేజ్.
హ్మ్.
ఆ 6 మంత్స్‌లో మళ్ళీ మాట్లాడి ఎందుకు లేనిపోని ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడం అని సైలెంట్‌గా ఉండిపోయా.
ఓకే. ఎందుకు అంటే మొత్తానికి ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు ఏంటి వాళ్ళకి? ప్రపోజ్ చేస్తే ఎలా ప్రపోజ్ చేస్తారు? sai pallavi వాయిస్‌లో చేస్తారా? మీ ఓన్ వాయిస్‌లో చేస్తారా?
తనకు కూడా తెలుసు నేను డబ్బింగ్ చెప్తానని. సో, నా వాయిస్‌కి కూడా తను fan.
She knows that you are అంటే మీరు లవ్ చేస్తున్నారని తెలుసా వాళ్ళకి?
మేబీ తెలుసేమో. బట్ ఎప్పుడూ నేను తన్ని మాట్లాడించలేదు ఈ ఇన్ని రోజుల నా జర్నీలో.
ఓకే. if in case ఆమెకి ప్రపోజ్ చేయాలనుకుంటే ఎలా చేస్తారు?
ప్రపోజ్ చేయను నేను.
ఓకే.
మా అమ్మ వాళ్ళు ఎవరిని చూపిస్తే వాళ్ళని చేసుకుంటాను.
ఇంకెందుకు దాన్ని అందులో క్రష్ అని చెప్పుకోవడం ఎందుకు మరి తర్వాత?
క్రష్‌లో సమంత ఉంటుంది. sai pallavi చాలా మందికి క్రష్ ఉంది. అందరికీ కాదు కదా ప్రపోజ్ చేయడం.
హ్మ్.
సో, సమంత గారు కూడా చాలా మందికున్నారు.
హ్మ్.
సో, తనను కూడా నేను అక్కడే పెట్టేసాను.
హ్మ్. సో, మీ సరౌండింగ్స్‌లో గాని, మీ పేరెంట్స్ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే మీకు ఫేమ్ వచ్చిన తర్వాత, రాకముందు?
యాహ్! వాళ్ళు ఎప్పుడూ ఒకేలాగే ఉన్నారు. ఫేమ్ రాకముందు వచ్చినప్పుడు.
హ్మ్.
ఎందుకంటే అది నీ హార్డ్ వర్క్ కదా!
హ్మ్.
సో, బయటికొచ్చింది కదా! అని చెప్తారు.
హ్మ్. మీకు మీ ప్రొఫెషన్ డాక్టర్.
ఆ!
డాక్టర్ ప్రొఫెషన్ నచ్చిందా? లేకపోతే ఈ డబ్బింగ్ ఆర్టిస్ట్‌గా ఉండడం నచ్చిందా మీకు?
యాక్చువల్లీ నాకు నా మెడికల్ ప్రొఫెషనే బెస్ట్. ఎందుకంటే నేను దానికి వెళ్ళాలనే చేశాను.
Okay.
So, dubbing is an passion. అది ఎన్ని ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు చేస్తాను. నా నా సౌండ్ ఇలాగే పర్మనెంట్ ఉంటుందని నేను చెప్పలేను కదా! సో, దీని మీద డిపెండ్ అయితే తప్పు.
హ్మ్.
సో, అందుకే నాకు it's just passion and turn of that my profession.
If in case చాలామంది అంటే కమెంట్స్‌లో గానీ, కొంతమంది అనుకునేదంటే మీరు ఎల్‌జీబీటీ సంబంధించిన వాళ్ళు అని. సో, దీనికి మీరేమంటారు?
Yeah! అలా ఏం లేదు. జస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారంతే ఎల్‌జీబీటీకి వాళ్ళు.
అంటే మీరు సపోర్ట్ చేస్తారా వాళ్ళకు?
యాహ్! సపోర్ట్ చేస్తాను. I am doctor. నేను సైకియాట్రిస్ట్‌ని. వాళ్ళ మైండ్ ఎలా ఉంటుందో వాళ్ళు కొన్నిసార్లు వాళ్ళ జెండర్ అనాలిసిస్ కోసం సైకియాట్రి దగ్గరకొస్తారు. సో, మనం కూడా వాళ్ళతో పర్స్‌పెక్టివ్‌గా వాళ్ళతో మనం మూవ్ ఆన్ అవ్వకపోతే వాళ్ళని కూడా మనం తక్కువ చేసినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో, నేను వాళ్ళకి గైడ్ చెప్తూ ఉంటాను. అలా కాదు ఇలా అని.
హ్మ్.
సో, నాకు చాలామంది ట్రాన్స్ స్నేహ వరంగల్ అని అక్క తెలుసు.
ఓకే.
ప్రియాంక సింగ్ అక్క తెలుసు.
హ్మ్.
సో, చాలా మంది తెలుసు.
Okay.
The people Showing for encouraging me.
హ్మ్.
వాళ్ళు ఓకే నువ్వు చేస్తున్నావు కదా చెయ్యని చెప్తారు.
అంటే ఇంకా బెటర్ పొజిషన్‌కి లైక్ ఇంకా 'అమరన్' మూవీ చూసిన తర్వాత గాని, మీరు ఇప్పుడు dubbing artist sai pallavi కానీ బయటకొచ్చిన తర్వాత గాని, సో పెద్ద పెద్ద డైరెక్టర్స్ గాని ఎవరైనా కాల్ చేసి ఏమైనా మీకు ఆఫర్‌లు ఇవ్వడం ఏమైనా జరిగిందా?
ఆఫర్స్ వచ్చింది. పెద్ద డైరెక్టర్ ఎవరు అని చెప్పను.
ఓకే.
మూవీ వచ్చిన తర్వాత మళ్ళీ నేను మీ దగ్గరికి వచ్చి ఇంటర్వ్యూ ఇస్తాను.
ఓకే. పెద్ద మూవీ అంటారా?
పెద్ద మూవీనే.
ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా లైక్ ఆ రేంజ్‌లో?
Expect pan India movie.
Pan India movie. Okay. Pan India మూవీకి డబ్బింగ్ చెప్పబోతున్నారు మీరు.
లేదు, యాక్టింగ్ చేస్తున్నాను.
ఓహ్! యాక్టింగ్ కూడా చేస్తున్నారా? అంటే డబ్బింగ్ ఆర్టిస్ట్‌లకి ఆల్‌మోస్ట్ ఆ డైలాగ్స్‌ని బట్టి యాక్టింగ్ కూడా చేయాల్సొస్తది కదా!
అందులో యాక్టింగ్.
సో మీకు నవరసాలొస్తాయా?
నవరసాలు అన్ని ఇప్పుడు చెప్పిన దాంట్లో నేను 4, 5 రసాలతో చెప్పాను. ఏడుస్తూ, కోపంగా, అరుస్తూ.
హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ డబ్బింగ్ ఆర్టిస్ట్‌కి అన్నిటికి situation how to that balance.
Okay. So నవరసాల గురించి మనం మాట్లాడుకుంటే కొన్ని నవరసాలు చేసి చూపిస్తారా మాకోసం?
అన్ని చేయడం కన్నా ఒక్కటి చేయడం బాగా ఇష్టం నాకు.
ఏం ఏం చేస్తే శృంగారమా?
శృంగారం కాదు.
అంటే లైక్ అందరూ ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తారంటే రసాలల్లో శృంగారం లైక్ ఎక్కువ ఇష్టపడతారనమాట ఆడియన్స్ గాని, కింద కమెంట్ చేసేవాళ్ళు గాని.
యాహ్! అది కూడా బావుంటుంది.
సో మీకు ఏ రసం నచ్చుతది?
ఆల్మోస్ట్ అందరికి శృంగార రసం అంటే.
మీకు నచ్చిన రసం అయితే చెప్పండి మా ఆడియన్స్‌కి. అది చేసి చూపించేయండి.
నాకు రసాలను ఏమంటారో తెలీదు. కన్నడ అండ్ తెలుగులో.
ఓకే. మీరు యాక్టింగ్ చెప్పండి. నేను ఏ రసం అనేది చెప్తాను.
ఏంటి? ఎంతసేపు అయింది వెయిట్ చేయడానికి? ఎంతసేపా? నేను ఎంతసేపు వెయిట్ చేశాను. నేను రాను. నువ్వే వెళ్ళు. నేను రానన్నానా? వెళ్ళు. వెళ్ళమంటే? సో నేను దాన్ని అలక అనుకుంటున్నాను.
ఇది ఏ రసం అనుకుంటున్నారు మీరు? ఓకే. అలకలో రసములు కూడా ఉన్నాయా?
ఏమో నాకు తెలీదు అవన్నీ. కానీ నేను సిట్యుయేషన్‌కి తగినట్టు చెప్తాను.
ఓకే.
నాకు రసాలు, పాదరసాలు ఏం తెలీదు.
అందరికీ ఇష్టమైన శృంగార రసం చేసేస్తే అందరూ వెయిట్ చేస్తా ఉంటారు. ఎప్పుడెప్పుడు చేస్తారా మీరు అని చెప్పేసి. మీకు కూడా ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి అది ఏదో చేసేయండి మా ఆడియన్స్ కోసం, చూస్తారు వాళ్ళు.
శృంగార రసం చేయరు వినిపిస్తుంది అక్కడ.
ఓకే. సారీ, అవి వినిపించండి. అంటే ఎక్స్‌ప్రెషన్స్ ఇవ్వండి అని చెప్తున్నా. ఇప్పుడు మీరు ఎలాగో ఆర్టిస్ట్ అవ్వబోతున్నారు. పెద్ద మూవీలో ఆఫర్ వచ్చిందన్నారు. అక్కడ అడిగితే కూడా చెప్పాలి కదా!
అక్కడ ఎందుకు అడుగుతున్నాను?
నవరసాలు చేసి చూపించండి అని అడిగితే చేసి చూపించాలి కదా! మీరు ఫేమస్ అయిన డైలాగ్ అది బాడకో బల్సిందా ఉంది కదా! సో దాన్ని శృంగార రసంలో చెప్పండి.
పాడుకో పల్సిందా? బొక్కలిరగొడతా. నకరాలా?
ఇదే డైలాగ్ కోపంతో.
బాడుకో బల్సిందారా? బొక్కలిరగొడతా. నకరాలా?
ఇప్పుడు ఏడుస్తూ.
బాడుకో బల్సిందారా? బొక్కలిరగొడతా. నకరాలా?
ఇప్పుడు కరుణ రసం.
హే బాడుకో, ఏంది బల్సిందా?
బొక్కలు ఇరగ్గొడతా. ఏంది నాకు రాలా?
ఓకే. నైస్. ఉంది. ఫ్యూచర్ ఉంది మీకు. అర్థమవుతుంది నాకు. అంటే యాక్టింగ్‌లో కూడా మీరు రాణించే రోజులున్నాయి. సో, ఇంకా ఆడియన్స్‌కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు?
అంటే నేను అని తెలిసిన తర్వాత చాలా మంది నాకు కామెంట్ డీఎమ్స్ చేశారు.
హ్మ్.
అండ్ ఎలా వెళ్ళాలి? ఎలా వెళ్ళాలి అని. ఇది పర్మనెంట్ కాదు నేను చెప్తున్నాను.
హ్మ్.
ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు.
హ్మ్.
చానా చేస్తున్నారు. సో, మనం దీన్ని ప్యాషన్‌గా పెట్టుకుంటే ఓకే. ప్రొఫెషన్‌గా టర్న్ చేసుకుంటే అంతకన్నా మూర్ఖులు ఎవరు ఉండరు. ఆఫర్‌లు ఎప్పుడూ రాదు. ఇచ్చిన వాళ్ళకి మాత్రమే ఆఫర్స్ ఇస్తారు.
హ్మ్.
సో, మీరు దాన్ని కాకుండా వేరేది ట్రై చేస్తే బెస్ట్ అని నా ఒపీనియన్. సో,
అసలు మీకెలా వచ్చింది ఆఫరు?
యాక్చువల్లీ నేను చిన్నప్పటి నుంచే చెప్తున్నాను. నా వాయిస్ చిన్నప్పటి నుంచి ఇలాగే ఉంది.
ఓకే. ఏ ఏజ్ నుంచి చెప్తున్నారు మీరు?
నా నైన్త్ ఇయర్ నుంచి చెప్తున్నా. Ninth year.
Ninth year.
ఆ! Ninth year. నేను చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చారు మా వాళ్ళు.
ఓకే.
మా ఆంటీ వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళ ఇంటి పక్కన సౌండ్ ఇంజినీర్ ఒక సీరియల్‌కి చెప్పించారు.
హ్మ్. ఓకే. మీ ఫస్ట్ సీరియల్‌కి చెప్పారు.
తూర్పు పడమర పరమర.
తూర్పు పడమర. ఓకే.
సో, అందులో ఒక చిన్న పాపకి చెప్పించారు. సో, అది నాకు అప్పుడు డబ్బింగ్ అని తెలీదు. అది నాకు చాలా ఎక్సైట్‌మెంట్‌గా ఉండేది.
ఓకే.
వెళ్ళి చెప్పి వెళ్ళడం.
హ్మ్. ఆ పాప వాయిస్ ఏమైనా ఇప్పుడు ట్రై చేస్తారా?
ఏ రాదు అలానే వస్తుంది.
ఓకే.
నాకు గుర్తు కూడా లేదు.
ఓకే.
అంటే నేను యూట్యూబ్‌లో వెతికాను దాని గురించి.
సో
కానీ ఎక్కడ దొరకలేదు నాకది.
హ్మ్. సో, సీరియల్‌తో స్టార్ట్ అయ్యి సినిమా దాకెళ్లారు.
హ్మ్.
సో, ఆయన సీరియల్‌కి ఎవరైతే తీసుకెళ్లారో ఆయన కూడా సినిమాకి తీసుకెళ్లారా? లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా అప్రోచ్ అయ్యారా?
లేదు. ఆ! వాళ్ళే సజెస్ట్ చేశారు.
ఓకే.
ఓకే. ఆ అబ్బాయి వాయిస్ ఇంకా అలాగే ఉందా అని.
హ్మ్.
సో, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి తీసుకెళ్ళారు.
హ్మ్. శ్రీదేవి డ్రామా కంపెనీ వాళ్ళు ఏమైనా కాల్ చేసారా మీకు?
కాల్ చేసారా అంటే లేదు చేయలేదు.
హ్మ్. కాల్ చేస్తే ఎళ్తారా?
యాహ్! డెఫినిట్‌గా ఎళ్తాను. నాకు కూడా అందరితో వెళ్ళి <smacks lips> Collab అవ్వాలన్నా, వాళ్ళందరితో మాట్లాడాలి అన్న నాకు ఉంటుంది కదా!
ఓకే.
సో, ఫ్రీగా ఉంటే నేను వెళ్తాను.
హ్మ్. ఒకవేళ మీకు మూవీస్‌లో క్యారెక్టర్స్ ఇస్తే అమ్మాయిగా చేయడానికి ఎక్కువ, I mean ఫెమినైన్‌గా చేయడానికి ఎక్కువ ఇష్టపడతారా? అబ్బాయిగా చేయడానికి ఎక్కువ ఇష్టపడతారా?
క్యారెక్టర్ ఇస్తే నేను అబ్బాయిగానే చేస్తాను. బట్ నాకు వేరే వాళ్ళు డబ్బింగ్ చెప్పాల్సి ఉంటుంది.
ఓకే. సో, మీరు ట్రై చేసినా కూడా మీకు అబ్బాయి వాయిస్ రాదు.
అసలు రాదు.
ఒకసారి ట్రై చేయండి, మీకు వస్తదేమో చూద్దాం.
ఎక్కడి నుంచి వస్తుంది? ఇది నార్మల్‌గా ఇలాగే ఉండిపోయింది. అరిచి, అరిచి, అరిచి హాస్పిటల్‌కి తిరిగినా ఇంకా స్మూత్ అవుతుంది వాయిస్.
ఓకే.
ఇంకా, ఇంకా స్మూత్
ఓహ్! వాయిస్ కోసం మీరు హాస్పిటల్ కూడా ఎళ్లారా?
వెళ్ళాం. జనాలందరూ నెగెటివ్ అనుకోవటం, బాగా ఇబ్బంది పెట్టి వాయిస్ ఎందుకు అలా ఉంది అని గుచ్చి, గుచ్చి మాటలతో అలా చేయటం చాలా జరిగింది.
ఓకే. హ్మ్.
బట్ హాస్పిటల్‌కి కూడా వెళ్ళడం జరిగింది.
హ్మ్. ఓకే.
సో, అది ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూ, తీసుకుంటూ చాలా స్మూత్ అయిపోయింది. భయమేసింది ఇంకా మాటలు పోతుందని ఆపేసాం.
హ్మ్. మీరెప్పుడైనా మాల్స్‌కెళ్ళినప్పుడు గాని, మీరు ట్రావెలింగ్‌లో I mean Bengaluru నుంచి హైదరాబాద్‌కొస్తున్న టైంలో గాని, డైరెక్ట్‌గా ఎవరైనా పర్సన్ అప్రోచ్ అయ్యి, ఓహ్! మీరా అని గుర్తుపట్టి మీతో మాట్లాడడం జరిగిందా ఏమైనా?
మాల్స్‌కి వెళ్తే మాస్క్ పెట్టుకొని వెళ్తాను. ట్రావెల్ చేస్తే నైట్ జర్నీ చేస్తాను.
హ్మ్.
సో, ఇంటర్‌సిటీ బస్ వాళ్ళు ఒకసారి నేను బెంగుళూరు నుంచి హైదరాబాద్‌కి వచ్చి హైదరాబాద్ నుంచి మళ్ళీ బెంగుళూరుకి రిటర్న్ వెళ్ళేటప్పుడు నేను మాట్లాడారు వాళ్ళతో.
హ్మ్. హ్మ్.
అప్పుడు గుర్తుపట్టలేదు.
ఓకే.
నేను బస్ దిగేసి ఇంటికి వెళ్ళిన తర్వాత రివ్యూ కోసం మెసేజ్ పెట్టారు.
ఓకే.
అప్పుడు నేను మాట్లాడితే వాళ్ళు కనిపెట్టారు. ఓహ్! మీరేనా నిన్న నైట్ ట్రావెల్ చేశారు. సో, నేను మీరు అప్పుడే ఒకసారి మాట చెప్పాలి కదా!
హ్మ్.
మేము మాట్లాడుతుండే సాయి పల్లవికి చాలా పెద్ద ఫ్యాన్ అని.
సో, ర్యాపిడో వాళ్ళకి లైక్ చాలామంది అబ్బాయిలంటే ర్యాపిడో క్యాన్సిల్ చేస్తారు. అమ్మాయిలకి చాలా బెనిఫిట్‌లుంటాయి. అట్లా మీ వాయిస్‌కి ఎప్పుడైనా ర్యాపిడో వాళ్ళు ఇలా కనెక్ట్ అవ్వడం జరిగిందా?
బెనిఫిట్ అని లేదు. జొమాటో వాళ్ళు మిడ్‌నైట్ 12కి అక్కడ సర్వీస్ లేకపోయినా నా కోసం తెచ్చిచ్చారు అమ్మాయి అనుకోని.
ఓకే. ఏం చెప్పేటోళ్ళు మీరు వాళ్ళకి?
ఏం లేదు. ఏవండీ యాక్చువల్లీ నేను డ్యూటీ నుంచి చాలా లేట్‌గా వచ్చాను.
ఓకే.
సో, చాలా ఆకలిగా ఉంది.
హ్మ్.
నాకు ఇక్కడ ఎక్కడ ఫుడ్ అవైలబుల్‌గా లేదు. కాస్త తెచ్చిస్తారా? ఎక్కువ అమౌంట్ పే చేస్తాను.
ఓకే.
అంటే, ఆ! మేడం సరే మేడం తెచ్చిస్తాను మేడం అని చెప్పి ఆయన 1కి వచ్చి తెచ్చిచ్చిపోయారు దగ్గర.
హ్మ్. అక్కడొచ్చిన తర్వాత మీరు అబ్బాయని తెలిసిన తర్వాత ఆయన రియాక్షన్ ఎలా ఉంది?
ఏం లేదు. వెళ్ళాను. స్కానర్ అన్నాను.
హ్మ్.
ఇచ్చారు. పే చేశాను. మేడం ఎక్కడన్నారు? పైన అన్నారు. వెళ్ళిపోయాను. ఇంకా అంతగా నేను ఏం మాట్లాడను ఎవరి ముందైనా వెళ్ళి స్కానర్ అంతే.
మీ వాయిస్ గుర్తుపట్టలేదా అప్పుడు? ఓకే. హ్మ్.
పే చేసేస్తా.
ఓకే.
వచ్చేస్తా తీసుకొని. ఇంకా అంతగా ఎక్కువ ఏమైనా అనిపిస్తే నా ఫ్రెండ్‌ని పంపిస్తా. మేడం ఉన్నారని చెప్పు తీసుకొని రా అని.
హ్మ్.
అక్కడ లోపల ఉన్నారు బిజీగా ఉన్నారు అని. ఇంకా ఎవరైనా వేరే పార్సెల్స్ వస్తే అక్కడ మా వాళ్ళు ఉన్నారు ఇచ్చి వెళ్ళండి అని చెప్తా.
ఓకే.
అక్కడ నేనే వెళ్ళి రిసీవ్ చేసుకుంటా. వాళ్ళు చెప్తారు ఓకే మేడం గారు ఎక్కడ అని.
హ్మ్.
అలా జరుగుతాయి నార్మల్‌గా.
ఓకే. నైస్. అంటే డిస్కౌంట్స్ కూడా వస్తా ఉంటాయిగా మీకు. మీ వాయిస్ వినేసి అమ్మాయిలని చెప్పేసి. బ్లాక్‌మెయిల్ ఎప్పుడైనా చేసారా మీరు ఎవరికైనా ఫ్రెండ్స్‌తో ఆడుకోవడం గాని, లేకపోతే మీ ఫ్రెండ్స్‌కి ఎవరికైనా కాల్ చేసి అమ్మాయిలా మాట్లాడడం అలా చేసారా?
అలా ఎప్పుడు చేయలేదు.
హ్మ్.
చేసామంటే ఫ్రెండ్స్ మధ్యలో చేసాం. అంటే నార్మల్‌గా ఎలాగో వాళ్ళు కనిపెట్టేస్తారు నా వాయిస్‌ని.
ఓకే.